జై మాదిగా, జై మాదిగా, జై జాంబవ.
జై మాదిగ, జై మాదిగ, జై జాంబవ.
అందరికీ జై భీమ్, జై మాదిగ. ఈరోజు రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం గ్రామం కొల్లపడకలో మరి రెండు వేల ఐదు సంవత్సరంలో బత్తుల సిద్ధేశ్వరన్న మరియు కాడిగల్ల యాదన్న, హనుమగల్ల జంగన్న ఆధ్వర్యంలో ఆది జాంబవంతుని విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏర్పాటు చేసిన సందర్భంగా ఈరోజు మరి రాజకీయ పార్టీ మాదిగ రాజ్యాధికార పార్టీ డిసెంబర్ పదహారున ఆవిర్భవించడం జరిగింది. ఆవిర్భవించిన సందర్భంగా ఈరోజు మరి ఇక్కడ జాంబవంతుని దగ్గర కరపత్రం ఆవిష్కరించడం జరుగుతుంది. ఆవిష్కరించడం మాదిగ రాజ్యాధికార పార్టీ ఎంఆర్పి ఆవిష్కరించడం జరుగుతుంది. ఈరోజు మాదిగ రాజ్యాధికార అధికార పార్టీ ఏర్పడంగా గల కారణం ఏంటంటే, ఎన్నో ఏళ్ళగా ముప్పై ఏళ్ళ నుంచి ఉద్యమాలు చేసి అన్ని కుల సంఘాలు ఉద్యమాలు చేసినప్పటికీ కూడా ఓటు చైతన్యం అనేది ఓటు వచ్చే వరకే మరి ఏదో ఒక పార్టీకి వేయాల్సి వస్తుంది. అదే అగ్రవర్ణాల పార్టీలు ఎన్ని అధికారం కోసం ఒక కూటమిగా ఏర్పడి, అది ఎన్డీఏ అయినా ఈనాడు బీజేపీ పార్టీ అయినప్పటికీ కూడా కూటమిగా ఏర్పడి రాజ్యాధికారం ఎలా సాధించుకుంటున్నారో అదేవిధంగా ఈరోజు కుల పార్టీలు ఏర్పడాల్సిన అవసరం వచ్చింది. ఆ సిద్ధాంతం ప్రకారమే ఈరోజు మా సబ్బండ వర్గాలు అన్ని కులాలము కూడా ఏ కులానికి ఆ కులం అన్ని పార్టీలను ఏర్పాటు చేసుకొని అలయన్స్ పద్ధతిలో మరి రేపు రాజ్యాధికారం పద్ధతి రాజ్యాధికారం ఏరడం కోసం మరి మొట్టమొదటిసారిగా ఈ కులాల అణిచివేత కులం అంటూ అణిచివేతబడ్డ విలయబడ్డ కులం మాదిగ కులం అయినప్పటికీ మొట్టమొదటిసారిగా మరి మాదిగ రాజ్యాధికార పార్టీ ఏర్పడడం జరిగింది. ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా మరి పద్మశాలి అయితేంది, ఈరోజు మరి మున్నూరు కాపులు అయితేంది, అదే యాదవ సోదరులు అయితేంది, ముదిరాజులు అయితే అన్ని కులాలు ఏర్పడి అలయన్స్ పద్ధతిలో ఈరోజు రాజ్యాన్ని చేసే కోసం మరి చైతన్యం చేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో అన్ని పార్టీలు ఏర్పడి అలయన్స్లో మరి ఓటు బ్యాంకు ఎవరి సీట్లు వాటెంత అంటే ఎవరి జనాభా వారెంతనో ఆ పద్ధతిలో సీట్లు పంచుకొని మరి తెలంగాణ రాష్ట్రాన్ని సబ్బండ వర్గాలు మరి పరిపాలించే విధంగా సాధించుకునే విధంగా దిశగా మొట్టమొదటిసారిగా అడిగేయడం జరుగుతుంది. ఆ సందర్భంలోనే ఇక్కడ ఆది జాంబవంతుని దగ్గర మరి మాదిగ రాజ్యాధికార పార్టీ కరపత్రం ఆవిష్కరించడం జరుగుతుంది. అందరికీ జై భీమ్, జై మాదిగ, జై జాంబవ.